యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా, క్రీస్తునందు ఉన్నవారు ఎలా నూతన సృష్టి పొందారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నా అండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను. నూతన సృష్టి అంటే ఈ పాత సృష్టి ఇదంతా, ఇది ఆదాము కాలంలో తయారు చేయబడిన పాత సృష్టి. నూతన సృష్టి అన్నాడంటే, నూతన సృష్టి అంటే ఈ పాపపు లోకంలో మన పాపపు జీవితాన్ని వదిలిపెట్టి మారు మనసు పొంది బాప్తిసం పొందటమే నూతన సృష్టి. ఆ నూతన సృష్టి పాతవి గతించనంటే ఈ పాత జీవితం అన్నీ గతించను అని అర్థం అనమాట. ఇదిగో క్రొత్త వాయను. ఇప్పుడు క్రొత్త వాయను అంటే క్రొత్తగా పోలిన శిశువు అయి ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. యోహాను సువార్త 3వ అధ్యాయం 3 నుంచి 5 వరకు. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యంలో చూడలేనని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒక వ్యక్తి నూతన సృష్టి పొందాలంటే అతను క్రొత్తగా జన్మించాలి. అతను క్రొత్తగా జన్మించితేనే కానీ అతను దేవుని రాజ్యంలో చేరడని, చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అతను క్రొత్తగా జన్మించాలంటే పాతవన్నీ నశించిపోవాలి, పాతవన్నీ పోవాలి. పాతవంటే ఏంటి? తన పాపాలన్నీ వదిలిపెట్టాలి. తన పాపపు జీవితాన్ని క్రీస్తుతో కూడా సిలువేయాలి, క్రీస్తుతో మరణించాలి, క్రీస్తుతో సమాధి చేయబడాలి. క్రీస్తు ఎలా లేపబడ్డాడో మనము కూడా అలాగూ లేపబడాలి. రోమా పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను. ఇప్పుడు ఏంటంట, పాపము విషయంలో మనము మృతులుగాను, దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరు ఎంచుకొనుడి. మనము క్రీస్తు యేసునందు సజీవములుగా ఎంచుకోవాలట. పాపము విషయంలో మనం మృతి చెందాలి. పాపం విషయంలో ఎలా మృతి చెందాలంటే పౌలు అంటాడు, నేను క్రీస్తుతో కూడా మరణించాను, సమాధి చేయబడ్డాను, తిరిగి లేపబడ్డా. అంటే ఈ పాపము విషయంలో మనం క్రీస్తుతో చనిపోవాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. 12వ వచనంలో, కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. క్రీస్తునందు నూతన సృష్టి పొందినవాడు శరీర దురాశలకు లోబడకూడదు. చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. పాపమును ఏలనీయవద్దటుంది. ఎందుకు పాపమును ఏలనివ్వకూడదు అంటే, నువ్వు క్రీస్తునందు నూతన సృష్టి పొందిన తర్వాత నీ మీద అధికారము పాపానికి లేదు, నీ మీద అధికారము క్రీస్తుకుంది. ఎందుకు క్రీస్తుకు అధికారం ఉందంటే, నువ్వు ఆయనతో కూడా మరణించావు, సమాధి చేయబడ్డావు, తిరిగి లేపబడ్డావు. ఇక పాపమునకు నీకు మీద అధికారం లేదు. అయితే పాపమును నీవు ఏలనీయకూడదు.
దాన్ని ఏలనివ్వకుండా నువ్వు కాపాడుకోవాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. 13వ వచనంలో, మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగాను పాపమునకు అప్పగింపకుడి. చూశారండి, మీ అవయములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయములను నీతికి సాధనముగా అప్పగించుకొనుడి. మన అవయములు, ఈ దేహంలో ఉన్న అవయములు పాపమునకు సాధనముగా అప్పగించుకొనకూడదు, నీతికి సాధనముగా అప్పగించుకోవాలి. మనము దేవునికి మన దేహాన్ని సజీవ యాగముగా అర్పించుకోవాలి, సజీవములము అనుకొని అర్పించుకోవాలి. మృతులలో నుండి సజీవులము అనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకోవాలి. మనము మృతులం కాదు, మరణము నుంచి క్రీస్తు ప్రభువారు తప్పించి మనకు నూతన సృష్టి ఇచ్చినప్పుడు నీ శరీరంలో పాపమును ఏలనివ్వకుండా కాపాడుకోమని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. సహోదరుడా, సహోదరి, Satya Vakyamu తెలుసుకొనము, Satya Vakyamu నేర్చుకునమని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.